అందరికీ నమస్తే, నేను మీ లక్ష్మణ్, రియల్ ఎస్టేట్ అడ్వైజర్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సింపుల్ టాపికే. ఈ ఎల్ఆర్ఎస్ పైన ఉన్నటువంటి అపోహలు ఏవైతే ఉన్నాయో, అంటే ఫీజు కట్టాలా కట్టొద్దా, పలానా స్టేజ్లో నాది అప్లికేషన్ ఉంది, దాని అర్థం ఏంటి, ఇవన్నీ చాలా రకాల మంది చాలా రకాల వీడియోస్ చేస్తారు. దాన్ని కొంచెం విశదీకరించి చెప్పే ప్రయత్నం అనేది చేస్తాను. ఫస్ట్ ఈ ఎల్ఆర్ఎస్ విషయంలో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళకు కొందరికి డిమాండ్ నోటీసులు వచ్చినాయి, కొందరికి అప్లికేషన్ రిజెక్ట్ అయింది, ఇంకా కొందరికి పెండింగ్ పెండింగ్లో ఉంది. అది లెవెల్ వన్ స్టేజ్లో, level two, level three, level four స్టేజ్లో కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి అట్లాంటి వాళ్ళు కొందరు ఏమంటున్నారు అంటే ఎల్ వన్ స్టేజ్లో పెండింగ్ ఉంది సార్, చాలామంది చెప్తున్నారు ఫీజు కట్టేసేయమని. నీవు ఏ స్టేజ్లో పెండింగ్ ఉన్నా అప్లికేషన్ ఫీజు కట్టకు, ఎందుకంటే అది పెండింగ్లో ఉంది, ఇంకా అప్రూవ్డ్ కాలేదు, రిజెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఒకవేళ రిజెక్ట్ అయితే నువ్వు కట్టిన అమౌంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో వాపసు రాదు. అట్లా అది పోతుంది, ఇట్లా ఇది పోతుంది. కాబట్టి కొంచెం సంయమనం పాటించండి. మనకి ఇక్కడ ప్లాట్ రెగ్యులరైజేషన్ కోసం మొత్తము మూడు స్టేజెస్ ఉంటాయి. లేఅవుట్ రెగ్యులరైజేషన్ కోసం మొత్తం నాలుగు స్టేజెస్ అనేటివి ఉంటాయి. L zero stage, L one stage, L two stage, L three stage, L four stages అనేటివి ఉన్నాయి. అయితే ఈ ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క లెవెల్ ఆఫీసర్స్ అనేటివి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మన అప్లికేషన్ను వెరిఫై చేస్తూ వస్తారు, స్క్రీనింగ్ చేస్తూ వస్తారు అన్నట్టు. ఏ స్టేజ్లోనైనా కూడా నీ యొక్క అప్లికేషను మూవ్ ఫార్వర్డ్ కావచ్చు, రిజెక్ట్ కావచ్చు. ఆ స్టేజెస్ గురించి కూడా చెప్తాను, కూలంకషంగా చర్చించుకుందాము. నెక్స్ట్ వీడియోలో ఈ స్టేజెస్ గురించి మాట్లాడుకుంటాము. Thank you, thank you so much.